హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా బిలేటెడ్ మేరీ Christmas అనమాట. అందరూ Christmas బాగా చేసుకుంటారని అనుకుంటున్నాను. మేము కూడా బాగా చేసుకున్నామండి. చక్కగా పార్టీస్ అని అవని ఇవని చాలా మంచిగా చేసుకున్నాము. అంటే స్కూల్లో ఒక పార్టీ అయింది, మేము మళ్ళీ పర్సనల్గా ఫ్రెండ్స్తో కలిపేసి ఒక పార్టీకి వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేసాము. అవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేస్తూ వీడియో vlog అనేది అయితే కంటిన్యూ అవుతుంది. చివరి వరకు అయితే చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే ఈరోజు vlog వచ్చేసి సండే అనమాట. పిల్లలకి యాజ్ యూజువల్ సండే హాలిడే. నేను వచ్చేసి వెజ్ పులావ్ చేశాను. నీతు వచ్చింది, నీతు వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది, సండే కదా ఆడుకుందామని చెప్పేసి. ఇద్దరికి అయితే ముందు లంచ్ ఇచ్చేస్తున్నాను. వాళ్ళు తింటూ ఉంటారు. బాబు నేనైతే తినలేదు. అంటే నేను plum cake చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. వాడేంటంటే అమ్మ నేను కూడా చేస్తాను, నాకు కూడా నేర్పించు అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి అది పొయ్యి మీద పెట్టేస్తే అది అవుతూ ఉంటుంది, ఈ లోపు మన లంచ్ అయిపోతుందిలే అని చెప్పేసి మేము ఇద్దరం చేయలేదు, మేము తర్వాత చేస్తాము. వీళ్ళకైతే ఇచ్చేసి నేను ఇంకా కిచెన్లోకి వచ్చి స్టార్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా ఏంటంటే దాల్చిన చెక్క పౌడర్ చేసుకుంటున్నాను. అందులో కొంచెం వేస్తారు కదా, అందుకని చెప్పేసి దాల్చిన చెక్క పౌడర్ అయితే చేస్తున్నాను. తర్వాత బాబుకైతే చెప్తున్నాను అనమాట. ఒక కప్ ఇచ్చాను, ఆ మెజర్తో డ్రై ఫ్రూట్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకో, ఈలోపు నేను ఇవన్నీ పనులు చేసేస్తాను, అప్పుడు మనిద్దరం కలిసి కేక్ ప్రిపరేషన్ మొత్తం మొదలు పెడదాము, ముందు ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసుకుందామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. అయితే యాక్చువల్గా ఏంటంటే పాప కూడా వస్తాను వస్తాను చేస్తాను అంది. ఈలోపు వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ వచ్చిందనమాట, నేను వస్తున్నాను ఇంటికి, లంచ్ చేసి మనం ఆడుకుందాం అని చెప్పేసి. ఇంకా తను రావడంతో మంచి పని అయిందనమాట. వాళ్ళిద్దరూ ఆడుకుంటారు, ఇంకా మనిద్దరం చేసుకుందాంలే అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఎందుకంటే దానికి ఏం చేసినా ప్రాపర్గా చేయదు కదా, చిన్నపిల్ల కదా. మొత్తం చిన్న వంటగదిలో ముగ్గురం కలిసి కూర్చున్నామంటే అసలు ఎటు అవ్వదు, పని కూడా అవ్వదు. అందుకని చెప్పేసి మంచిదైంది అనుకున్నాం అనమాట. ఇంకోండి వీడిలాగా నేను చెప్పిన మెజర్మెంట్తో డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేశాడు. ఒక 2 ఆరెంజెస్ని వాడిని జ్యూస్ చేయమని చెప్పాను, వాడైతే జ్యూస్ చేస్తున్నాడు. నేను ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట చిన్న చిన్న ముక్కలుగా. ఇక్కడ వచ్చేసి బాదం తీసుకున్నా, పిస్తా, బ్లాక్ కిస్మిస్, వైట్ కిస్మిస్, ఇంకా పుచ్చ పిక్కలు, గుమ్మడికాయ పిక్కలు, టూటీ ఫ్రూటీ, ఖర్జూరం, ఇవైతే నేను తీసుకున్నాను అనమాట. వాల్నట్ కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. టూటీ ఫ్రూటీ ఎన్ని కలర్స్ ఉన్నా వేసుకున్నా బాగుంటుంది. కాకపోతే నాకు ఇక్కడ మార్కెట్లో రెడ్ కలర్ ఒకటే దొరికింది, అందుకని చెప్పేసి అది ఒకటే తీసుకొచ్చాను. ఇందులో ఈ కేక్లో అదే కదా మెయిన్, అంటే ఎక్కువ నట్స్ ఉంటాయి, అందువల్ల తింటూ ఉంటే అది పంట కింద తగులుతుంది కదా, చాలా బాగుంటుంది ఈ plum cake. అందుకే నాకు ఇష్టం. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయి, అందుకే నాకు ఇష్టం అనమాట. కాకపోతే ఎప్పుడు బయట కొనుక్కొని తినేయడమే తప్ప ఇంట్లో అయితే మామూలు కేక్ అయితే చేస్తాను అనమాట. కానీ ఇలా plum cake అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను.
నేను ఎప్పుడు కేక్ చేసినా సరే ఒకే మెజర్మెంట్ అనమాట. ఇంకా అవి అలా బండగా మైండ్లో పెట్టేసుకున్నాను. ఎప్పుడు ఏ కేక్ చేసినా సరే ఇంకా అవే మెజర్మెంట్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. వెనిలా అయినా, బటర్ స్కాచ్ అయినా, చాక్లెట్ అయినా, లేదంటే ఏ ఫ్లేవర్ లేకుండా ఓన్లీ ఇలేచి వేసైనా సరే ఇంకా ఒకే మెజర్మెంట్. ఒక కప్పు మైదాకి హాఫ్ కప్ వచ్చేసి షుగర్, షుగర్కి హాఫ్ వచ్చి పెరుగు, ఆయిల్ అంతే. ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్, బేకింగ్ పౌడర్లో హాఫ్ బేకింగ్ సోడా అంతే అండి. ఇదే మెజర్మెంట్ నేను ఏ కేక్ చేసినా ఫాలో అవుతాను. బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. మనకి ఎటువంటి కేక్ తినాలని అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా మనం చక్కగా చేసుకొని తినొచ్చు అనమాట. బేకరీ లాగే సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇంకైతే ఇక్కడ నేను నట్స్ అన్నీ కట్ చేసేసుకున్నాను కదా, అవైతే ఆరెంజ్ జ్యూసెస్లో వేసి నానపెట్టేశాడు. ఈరోజు అయితే కేక్ మొత్తం వీడే చేస్తాడంట. ఓ ఆశపడిపోతున్నాడు. లాస్ట్కు చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్, అస్సలు వంటకి ఇంత పేషెన్సీ కావాలా అమ్మ అని అడుగుతున్నాడు అనమాట. సరేలే మా వాల్యూ ఇంట్లో ఆడవాళ్ళు ఖాళీయే అనుకుంటారు కదా, వాళ్ళకి ఇంత పేషెన్సీ ఉంటుందా అని తెలుస్తుందిలే నీకు కూడా అనేసి అనుకున్నాను. అసలు చాలా టైం పడుతుంది కదండి, మనం దేనికైనా సరే వంట చేస్తే ఆ వంటే కదా అనేసి అనుకుంటారు. కాకపోతే దాన్ని ఎంతో పేషెన్సీతో ఎప్పుడు ఏం వేయాలో దాన్ని గమనించుకుంటూ చేస్తూ ఉండాలి కదా, అదొక పనే కదా అదనమాట. ఇంకైతే ఇక్కడ క్యారామిల్ రెడీ చేసుకుంటున్నాడు. హాఫ్ కప్పు షుగర్ అనమాట. దాంట్లో కొంచెం నీళ్ళు పోసి షుగర్ని బాగా మెల్ట్ చేసి క్యారామిల్ చేసుకోవాలి. వాడు అదే అంటున్నాడు, అమ్మ ఇంతసేపు తిప్పుతూ ఉండాలా, అలా పెడితే అయిపోదా అని ఎలా పెట్టేస్తాను అని చెప్తున్నాడు. అంత ఈజీ కాదమ్మా కిచెన్లో పని, అన్నీ మైండ్ అనేది దగ్గర పెట్టుకొని చెయ్యాలి, అలా ఏం అవ్వదు అని చెప్పేసి. వీడు ఏంటంటే మధ్య మధ్యలోనే అటు ఇటు వెళ్తుంటే ఫ్లేమ్ అనేది హై చేసేస్తున్నాడు అనమాట, త్వరగా అయిపోద్ది కదా అనేసి. కాకపోతే అది ఏ ఫ్లేమ్లో చేయాల్సింది అలా చేయకపోతే మాడిపోద్ది, అందుకని చెప్పేసి నేను దగ్గర ఉండాల్సి వచ్చింది. నువ్వు ఇలా అయితే చెయ్యొద్దు, మొత్తం పాడు చేసేస్తావు, నేను చెప్పినట్టు చేస్తే చెయ్యి, లేదంటే లేదని అంటే లేదు సరే లేదు లేదు నేను చేస్తానని చెప్పేసి అన్నాడు అనమాట. అందుకే మళ్ళీ ఫ్లేమ్ అయితే తగ్గించేసాను. పాపం వాడికైతే చేతులు నొప్పి వచ్చాయి తిప్పి తిప్పి, తిప్పకుండా ఉంటే అడుగు పట్టేస్తుంది. నేను చేస్తానంటే చెయ్యనప్పుడు మొత్తం అటు తిప్పి ఇటు తిప్పి ఇలా తిరిగి అలా తిరిగి క్యారమిల్ అయితే రెడీ చేశాడు. అమ్మయ్య అన్నాడు అనమాట పనంతా అయిపోయాక. తెలిసిందా మా బాధ ఏంటో, మేము వంటగదిలో ఖాళీగా ఉంటారు అంటే. మా పాప డైలాగ్ ఏంటంటే ప్రతిరోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పి హాయిగా రెస్ట్ తీసుకో అని ఒక డైలాగ్ వేసి వెళ్తుంది అనమాట ప్రతిరోజు. ఎందుకు రెస్ట్ తీసుకుని మేము వెళ్ళిపోతున్నాం కదా స్కూల్కి, నువ్వు ఖాళీయే కదా అంటదనమాట. నేను కూడా ఆ డైలాగే వేశాను వాళ్ళ మీద.
కర్టెన్స్ తీసేయండి.
నలుగైపోయిందే.
ఇంకా అవ్వాలి, ఇంకా అవ్వాలి.
ఓకే, ఇంకా లైట్ బ్రౌన్ అయింది.
ఇంకా మేము ఇలాగ కిచెన్లో మా పనిలో మేము ఉన్నాం కదా, వీళ్ళు ఏం చేస్తున్నారు అని చెప్పేసి చూస్తే అదే అండి ఆ సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అందులో వచ్చేసి ఆల్కహాల్ గ్లాస్ ఏదో పెట్టుకొని చేస్తారు కదా, వీళ్ళేమో స్టీల్ గ్లాస్ పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్నారంట. సరే చేయండి, మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం అనేసి క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఆ సిరప్ మొత్తం కలిసిపోయేలాగా కలపాలన్నమాట. అంతే అండి, క్యారమిల్ అయితే రెడీ అనమాట. దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. ఇది చల్లారి పెట్టుకొని మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇంకా కేక్ కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ అని ఇలా క్యారమిల్ అని రెడీ చేసుకున్నాను. ఇదే టైంలో నేను కుక్కర్ని కూడా ప్రీహీట్కి పెట్టేశాను అనమాట. 10 మినిట్స్ అలా ప్రీహీట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ బ్యాటర్ అనేది మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఎక్కువ టైం ఉంచకూడదు, వెంటనే మనం చేసేసి ఇంకా మనం కుక్కర్లో పెట్టాలనుకుంటే కుక్కర్లో, ఓవెన్లో పెట్టాలనుకుంటే ఓవెన్లో పెట్టేసేయాలి. ఎప్పుడైతే బ్యాటర్ రెడీ అయిపోయిందో దాన్ని ఎక్కువ రెస్ట్ అనేది ఉంచకూడదు అనమాట. వెంటనే బేక్ చేయడానికి రెడీగా పెట్టేయాలి. ఇక్కడ నేను షుగర్కి హాఫ్ కప్ వచ్చేసి ఆయిల్, ఆయిల్కి ఈక్వల్ క్వాంటిటీ పెరుగు, రెండు కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాను. చూడండి ఇలా మిక్స్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు చెప్పాను కదా నేను 1 కప్పు షుగర్ తీసుకున్నాను కదా, షుగర్కి డబుల్ వచ్చేసి మైదా. ఈ మైదా కూడా వేసుకొని బాగా స్ట్రైనర్తో యూజ్ చేసుకో. ఇప్పుడు అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను ఇందులో. ఆల్రెడీ వెట్ వచ్చేసి అక్కడ ఆయిల్ కర్డ్ వేసేసాను కదా. ఇప్పుడు వచ్చి మైదా, ఇప్పుడు వచ్చి బేకింగ్ పౌడర్ వేసాను 1 స్పూను. బేకింగ్ పౌడర్లో హాఫ్ వచ్చేసి బేకింగ్ సోడా అనమాట. తర్వాత వచ్చేసి కొంచెం దాల్చిన చెక్క పౌడరు, ఇది బాగుంటుంది ఇందులో వేసుకుంటే. ఇది లవంగ మొగ్గలు ఉంటాయి కదా, దాని పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను అది వేయలేదు, దాల్చిన చెక్క ఒకటే వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇలాచీ పౌడర్, కొంచెం సాల్ట్. సాల్ట్ అనేది వేస్తే ఏంటంటే స్వీట్ అనేది బాగా మనకు తెలుస్తుంది అనమాట. ఓన్లీ స్వీట్ తిన్నామన్న ఫీలింగ్ కాకుండా మంచిగా వస్తుంది. ఇప్పుడు అలా అన్నీ వేసేసుకొని బాగా జల్లించేసుకున్నాను పిండిని. ఇప్పుడు వచ్చేసి ఎలా కలపాలో చెప్తున్నాను అనమాట వాడికి. క్లాక్ వైజ్లో తిప్పి కట్ చేయని చెప్పేసి అంటే చేస్తానన్నాడు. అది పిండి బాగా కలిసిపోయిన తర్వాత క్యారమిల్ కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. నేను ఏంటంటే అప్పుడప్పుడు బాబుకి కొంచెం కొంచెం నేర్పిస్తున్నాను. పర్లేదు 6th క్లాస్కి వచ్చాడు కదా, నేర్చుకోవచ్చు ఇప్పుడు అయితే అనేసి. ఎందుకంటే అప్పట్లో అయితే 6th class అంటే చాలా పనులే చేసేవారు ఇంట్లో. అన్ని పనులు చేసుకొని మమ్మీ అలా అమ్మ వాళ్ళకి అన్ని పనులు సహాయం చేసి మరీ స్కూల్కి వెళ్ళిన పిల్లలు కూడా ఉన్నారు. సండే వస్తే యూనిఫామ్స్ ఉతుక్కోవడం అని ఇలా ఇవన్నీ చేసిన పిల్లలు కూడా ఉన్నారు. కాకపోతే ఈ రోజుల్లో పిల్లలు ఏంటంటే అలా లేరు అసలు. ప్రతి పని మనమే చేస్తున్నాము. అసలు కనీసం మన పనిలో ఉంటే స్టవ్ ఆపు అంటే ఆపకుండా ఉండేలా ఉన్నారన్నమాట పిల్లలు. అందుకే నేనైతే ఇంకా చెర్రీకి పనులు నేర్పడం స్టార్ట్ చేశాను. వాడు 6thకి ఎప్పుడైతే వచ్చాడో పర్వాలేదు అనేసి కొంచెం అయితే నేర్పించడం స్టార్ట్ చేశాను అనమాట. అయ్యో కేక్ కోసం చెప్పడం మర్చిపోయాను. అది మొత్తం క్యారమిల్ బాగా కలిసేలా కలిపేసుకున్నాం కదా. తర్వాత మనం ఆరెంజ్లో నానబెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాను అనమాట. ఇది మాత్రం నేను చెప్పాను వాడికి క్లాక్లో తిప్పి కట్ ఫోల్డర్లో పెట్టని చెప్పేసి. అప్పుడప్పుడు తిరగమరగా కూడా చేసేయాలండి, శుభ్రంగా తిప్పేసి ఏదేదో చేశాడు. కానీ చూడాలి అయిన తర్వాత ఎలా వస్తుందో. కాకపోతే నేను ఎప్పుడు కేక్ చేసినా సరే మిక్సీ కానీ ఇలా కట్ అండ్ ఫోల్డర్ మెథడ్లో కానీ పెడతాను, బాగానే వస్తుంది. ఇప్పుడు మాత్రం వీడు ఏదేదో తిప్పాడు, సర్లే ఏదో ఒకటిలో వస్తుందిలే అని చెప్పేసి అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చిందిలేండి. లాస్ట్లో రిజల్ట్ చూడండి చాలా బాగా వచ్చింది. అయితే నేను ఈ ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్లో ఏంటంటే నేను ఇక్కడ కాజు వేయలేదనమాట, ఆరెంజ్ జ్యూస్లో నానపెట్టలేదు. అందుకని చెప్పేసి పైన కొన్ని కాజులు టూటీ ఫ్రూటీలు కూడా వేసుకున్నాను. ఇంకా ప్రీ హీట్ కూడా చేసుకొని పెట్టుకున్నాను కదా, ఇంకా వెంటనే దీంట్లో పెట్టేస్తుంది అనమాట. ఇది నాకు ఉడకడానికి 45 మినిట్స్ పట్టిందండి. నేను
పెట్టాల్సిన సింక్లో పడి, డస్ట్బిన్లో పడేయాల్సిన డస్ట్బిన్లో స్లోగా.
कुछ ऐसा खेलना
అవి సింక్లోనా?
ड्राइंग बनानी है। कुदलो।
చూసారు కదా, అది చేయించేస్తే సరిపోదు, అంటే వాడికి ఇంకా అదే అలవాటు అయిపోద్ది అనమాట. కిచెన్లో మళ్ళీ పని అయిన వెంటనే ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెట్టాలని కూడా నేర్పిస్తూ ఉంటాను. వాడు సండే పూట మ్యాగీ చేసుకుంటాడు, వాడితో పాటు మాకు కూడా, నాకు పాపకి కూడా టిఫిన్ వాడే మార్నింగ్ పూట పెడతాడనమాట. మ్యాగీ చేసి పెడతాడు, కానీ కిచెన్ కూడా క్లీన్ చేస్తాడు. అంటే అలాగే నేర్పిస్తూ ఉన్నాను అనమాట. నేర్పించేటప్పుడే కొంచెం కష్టంగా ఉన్నా సరే నేర్పించేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. అంటే కొంచెం క్యారెట్ హల్వా చేసుకున్నా, అది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, చల్లగా అయిపోయింది. అది ప్రీహీట్ బాగా వేడిగా ఉంది కదా, దాని మీద పెడితే బేగా కరిగిపోద్ది కదా అని చెప్పేసి అక్కడ పెట్టానండి, అది ఏమనుకోకండి. తర్వాత వచ్చేసి ఇది 45 మినిట్స్ తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూసారు కదా ఎంత పైకి ఉబ్బిందో. అంటే ఇది కొంచెం డీప్ అనమాట గిన్నె, అందువల్ల కొంచెం 45 మినిట్స్ టైం తీసుకుంది. అదే వెడల్పాటిది అయితే కనుక చక్కగా ఒక 30 మినిట్స్లో అయితే ఉడికిపోద్ది. చూసారు కదా చాక్కి ఎటువంటి తడి లేకుండా నీట్గా వచ్చేసింది. ఇంకో కింద వచ్చేసి బటర్ పేపర్ వేసాను కదా, చూడండి ఎంత బాగా పొంగిందో కేక్ అనేది. చాలా టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంకెందుకు లేట్, కట్ చేసేసుకొని తినేద్దాము. టేస్ట్ ఎలాగుందో కూడా మా పిల్లలు కూడా చెప్పేస్తారు, చూసేయండి.
కేక్ చెరి కేక్ చేసావు కదా నువ్వు, నీకు ఎలా అనిపించింది చెప్పు?
నాకు భలే అనిపించింది, ఒక్కడనే తయారు చేశాను కాబట్టి. ఫస్ట్ నాకు టేస్ట్ చూడాలి. నాకు
నువ్వు ఫస్ట్ టేస్ట్ చూడాలా? నాకు ఎందుకు అనిపిస్తుంది ఓకే స్పాంజీగా వచ్చింది, బాగానే అనిపిస్తుంది. ఫస్ట్ అందరికీ హ్యాపీ Christmas చెప్పే.
Happy Christmas to all.
Happy Christmas to all.
ఇలా చూ.
Happy birthday to you.
We wish you Merry Christmas.
Happy.
We wish you Merry Christmas. We wish you Merry Christmas. Be happy to you.
Happy new year.
We wish you.
ఇదండి, అలా కట్ చేసేసుకున్నాము. చూడండి ఎంత హోల్స్గా ఉండి చాలా బాగా వచ్చింది కేక్ అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే మాకు ఇప్పుడు ఈవినింగ్ పార్టీ ఉంది, అందుకే రెడీ అయిపోయి కట్ చేసుకున్నాము. పార్టీలో నెక్స్ట్ ఏ పార్టీకి వెళ్ళామో ఏంటని చెప్పేసి వేరే వీడియో అయితే వస్తుంది. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye bye. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.